Padma Shri awardee Srimati Koneru Humpy garu to please come forward and give her message.
Respected Honorable Minister Lokesh garu, Ramamurthy Naidu garu, అట్లానే మన ఎంపీ భరత్ గారు, స్పోర్ట్స్ మినిస్టర్ గారు and S A P chairman, all the sports persons on the dais, off the dais, and all the sports lovers here, good evening to everyone. First of all, I want to wish you a happy National Sports Day and also our Telugu Day. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మనం వీళ్ళల్లో నుండి ఎంతో స్ఫూర్తిని తీసుకోవచ్చు. నేను ఎప్పుడు నమ్ముతాను, స్పోర్ట్స్ అనేది it's not about winning medals or achieving something. క్రీడ అన్నది మనకు ఒక క్రమశిక్షణని ఇస్తుంది. క్రీడ ఆడటం వల్ల మనలో పట్టుదల పెరుగుతుంది. జట్టుతో ఒక కలిసి ఒక టీం వర్క్ చేయటం నేర్పిస్తుంది మనకి. అదేవిధంగా మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. So more than winning, it's important to participate. ఈరోజు ఇక్కడ ఎంతోమంది యువ క్రీడాకారులు ఉన్నారు. ఇట్లాంటి ఒక కార్యక్రమం ఆంధ్ర గవర్నమెంట్ అట్లానే శాప ఆధ్వర్యంలో జరగటం అన్నది, ఇందాక గోపీచంద్ గారు చెప్పినట్టు ఇదంతా కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేయటానికి చేస్తున్నటువంటి వేడుక. డెఫినెట్గా ఇందులో నుండి మీరు ఇన్స్పైర్ అయ్యి మరింతమంది ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ ముందుకి రా రానున్న కాలంలో ఎంతోమంది సక్సెస్ అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. ఈరోజు మన స్టేట్లో స్పోర్ట్స్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఆ క్రెడిట్ అంతా కూడా మన విషనరీ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. నేను ఆయన్ని మొట్టమొదటిసారిగా నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు కలిశాను. వరల్డ్ యూత్ ఛాంపియన్షిప్ ఫ్రాన్స్లో గెలిచి వచ్చినప్పుడు ఆయన నన్ను అప్పుడు ఫెలిసిటేట్ చేయటం జరిగింది. లేటర్ ఆన్ వరల్డ్లో యంగెస్ట్ గ్రాండ్ మాస్టర్ అయ్యి వరల్డ్ జూనియర్ విన్ అయినప్పుడు టూ థౌజండ్ వన్లో ఫెలిసిటేషన్ చేయటం జరిగింది హైదరాబాద్లో చాలా గ్రాండ్గా. నాకు పద్నాలుగేళ్ల వయసులో అటువంటి ఒక ఫెలిసిటేషన్ ఆ రోజు ముఖ్యమంత్రి గారు అట్లానే అప్పుడున్నటువంటి మినిస్టర్స్ మధ్య జరిగినప్పుడు అది నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. అక్కడ నుండి నేను మరెన్నో ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో గెలవటం జరిగింది. ఆ స్ఫూర్తి మరి నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అదేవిధంగా మనం ఒక క్రీడ కానీ ఏ రంగమైనా కావచ్చు, మనలో నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫెయిల్యూర్స్ అన్నది సహజం, మనం ప్రతి ఒక్కళ్ళం కూడా దాన్ని ఎదుర్కోవాలి. I think మనకి ఈరోజు మన ముఖ్య అతిథి nara lokesh గారే మనకి దానికి ఉదాహరణ. ఆయన ఎంతో లగ్జీరియస్ లైఫ్ వదిలేసి పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు he was not successful in the first attempt. ఆయన ఆ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసి దాంట్లో ఉండి ఆయన హార్డ్ వర్క్ చేసి ఈరోజు మంగళగిరిలో ఎవరూ ఊహించిన విధంగా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు.
అంటే మనలో ఆ పట్టుదల, కసి, తపన ఉంటే గనక ఏ రంగంలో అయినా సరే మనం ఆ హయ్యెస్ట్ పొజిషన్కి రీచ్ అవ్వగలగటానికి వారు మనకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకత ఉంది, నేను ఇందాక చెప్పినట్టుగా. సో మనం ప్రతి ఒక్కరి నుండి ఒక పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడైతే తీసుకుంటామో మన రంగంలో మరింత ముందుకు వెళ్ళగలుగుతాం. So always believe in yourself, be confident and ఎప్పుడూ కూడా అంటే క్రిటిక్స్ అన్నది సర్వసాధారణం. మనం సక్సెస్ అయినప్పుడు క్రిటిక్స్ వస్తాయి, ఫెయిల్యూర్ అయినప్పుడు వస్తాయి. బట్ దాన్ని ఒక కాంప్లిమెంట్గా తీసుకుని ఒక ఛాలెంజ్గా ఫీల్ అయ్యి ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక దశలో నేను when I got married and when I had a baby, చాలామంది నా కెరీర్ కంప్లీట్ అయిపోయింది అనుకున్నారు. నా ముందే కామెంట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా ఏం ఆడగలుగుతావు, just look after the family and ప్రొఫెషనల్గా నువ్వు మరింతగా గ్రో అవ్వలేవు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే I know family is very important for every woman, but it's part of our life. Profession అన్నది మన మనం ఫ్యామిలీతో పాటు ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకుంటామో అప్పుడే మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది సొసైటీలో. And I'm thankful that my family has given that support and today I'm able to achieve so many things. Like I won two world titles after the birth of my daughter. So నేను ఒకటే అనుకుంటా, నాకు ఇట్లాంటివి ఎవరైనా నన్ను క్రిటిసైజ్ చేసినప్పుడు maybe I'll be hurt for a day or two, ఆ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. But I start reinventing myself, rethinking, నేను ఇంకా ఎట్లా అచీవ్ చేయాలి, ఆ ప్రాసెస్ని నేను మళ్ళీ నేను సరి చేసుకుంటాను, మరింతగా ముందుకెళ్ళటానికి ఏం చేయాలి అనే ఆలోచనలు నాలో వస్తాయి. సో ఆల్వేస్ welcome criticism, దాన్ని మనం ఒక నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. Just think positively and go ahead. So ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి నా కృతజ్ఞతలు. And I wish you all great success in your future. Thank you, thank you one and all.
Thank you madam, thank you very much. అదేవిధంగా ఒలింపియన్ అథ్లెట్ మిస్ ఎర్రా జ్యోతి గారిని వారి సందేశం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.